హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి దసరా పండక్కి ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేయించుకున్నాను. మా అమ్మగారు ఊరి నుంచి కౌశల్యని, అత్తగారు ఊరి నుంచి దుర్గని పిలిపించి ఇద్దరికి సమన్యాయం చేశాను అనమాట. పని ఇచ్చేసి ఇంకా ఇద్దరు కూడా చక్కగా రెండు రోజుల పాటు ఇల్లంతా కూడా శుభ్రం చేసేసారు. ఇంక ఇక్కడ దుర్గా, కౌశల్య ఇద్దరు వచ్చేసారు. ముందైతే దుర్గ వచ్చేసింది, తనైతే స్టార్ట్ కూడా చేసింది దులపటం. అందుకే హెయిర్ క్యాప్ పెట్టుకొని ఉంది, కవర్ తగిలించుకొని. ఇంకా టిఫిన్ చేసేసి స్టార్ట్ చేద్దురులే అంటే ఇంకా టిఫిన్ చేస్తున్నారనమాట. ఇంకా రోజు టిఫిన్ వచ్చేసి దోశలు వేస్తున్నాను. ఇంక వీడియో అయితే మరీ ఎక్కువగా ఏం తీయలేదులేండి, అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్లే తీశాను.
ఓహో, ఇవన్నీ అడ్డం ఉన్నాయా? ఇటేసుకో దుర్గా.
ఆ రెండు రోజులు కూడా ఏంటో నాకు సరిగా ఒంట్లో బాగాలేదనమాట. ఇంకా ఇద్దరు వచ్చారు కదా, ఇంక ఎక్కువ శాతం ఈసారి వాళ్ళిద్దరే వర్క్ అయితే చేశారనమాట. ఇంకా ముందైతే సన్సైడ్ లెక్కేస్తుంది దుర్గా. ఇంకా ఈ బబుల్ ర్యాప్స్ అవి ఉంటాయి కదా మనకి Savitri Cooks Mana Puttinti Ruchullo, ఇంకా ఈ పెద్ద పెద్ద బండిల్స్ తెప్పిస్తామన్నమాట. ఇంక ఇంట్లో అడ్డంగా ఉంటాయని చెప్పి అక్కడ కొన్ని సన్సైడ్ మీద వేస్తాం, పైన ఇక్కడ కొన్ని సన్సైడ్ మీద వేసేస్తాం అనమాట. ఇంకా వాళ్ళు అవన్నీ సర్దుతుంటే ఇంక ఇక్కడ నేను వచ్చేసి టీ పెడుతున్నాను. ఈ టీ అప్పుడు టీ కాదనమాట, మధ్యాహ్నం టీ. ఇంక కొంతవరకు చేసే వరకు అసలు వీడియోని ఫోన్ పట్టుకోలేదనమాట. ఇంక ఇది పట్టుకొని కూర్చుంటే ఆ చేసే కొంచెం పని కూడా అవ్వదని చెప్పేసి ఇంకెక్కడేమో కౌశల్య వచ్చేసి ఇంకా కర్టెన్లు అవి ఉతుకుతుందనమాట. వాటికి మనం తగిలిచ్చే దగ్గర రింగులు రింగులుగా ఉంటాయి కదా ప్లాస్టిక్వి, అవి వాషింగ్ మిషన్లో వేస్తే ఇరిగిపోతాయని చెప్పి ఇలా శుభ్రంగా వాష్ చేస్తుంది. అమ్మ ఎంత వేస్ట్ సామాన్లు తీసేసినా కూడా అసలు ఇల్లు క్లీనింగ్ అంటే ఎంత కష్టమైన పని అయిపోతుందోనండి. ఎన్ని తీసేసానో అసలు, ఎన్ని సన్సైడ్ల మీద పెద్ద పెద్ద అంకెలకు వేసి కట్టి పెట్టాము, అయినా కూడా చూడండి ఎన్ని సామాన్లు ఉన్నాయో. ఇంక ఈ సామాన్లన్నీ కూడా కౌశల్య కడగటము, తుడవటము, ఇక్కడ పెట్టేయటము చేసిందనమాట. ఇంకా దుర్గొచ్చేసి సన్సైడ్లు పైన తుడవటము, ఫ్యాన్లు తుడవటం అవన్నీ కూడా చేస్తుంది. ఇంక ఇక్కడ మా అమ్మ ఏదో అప్పుడే కాసేపు కూర్చొని ఇంక ఇక్కడ కొంచెం సేపు తుడుస్తుంది అనమాట సామాన్లు. ఇంకిద్దరు మా అమ్మతోటి కొంచెం వీడియో తీయించుకుంటామని చెప్పి ఇంకిద్దరు కలిసి వీడియో తీయమంటున్నారనమాట. ఇద్దరు కూడా మంచి ఫ్రెండ్షిప్గా ఉంటారు, భలే సరదాగా చేస్తారనమాట. పని చేసినంతసేపు కూడా అసలు చిట్చిట్లాడటం అలా చేయరు, ఇంకా పని కూడా నీట్గా చేస్తారనమాట. ఇదిగోండి ఇంకా టైం చాలా అయ్యింది. ఇంకా దుర్గొచ్చేసి సాయంత్రం పూట అప్పటికే ఆరున్నర ఏడు అవుతుందనమాట. ఇంకా అక్కడ కిటికీలు అవన్నీ కూడా దులిపేస్తుందనమాట. చెప్పా కదా ఎక్కువ వీడియో అయితే తీయలేదని. ఇంక ఇక్కడ కౌశల్య అయితే కడిగే పని మీదే ఉంది. అసలు ఎన్ని సామాన్లు కడిగిందో. ఇదిగోండి షెల్ఫ్లు ఇవన్నీ కూడా చక్కగా దులిపేసి మళ్ళీ వాటి మీద ఉన్న ఇవి పేపర్ ఇవి ఉంటాయి కదా, అదే ప్లాస్టిక్ వేస్తామన్నమాట షీట్స్. ఇంకా అవన్నీ కూడా శుభ్రంగా వాష్ చేసేసి ఆరిపోయిన తర్వాత మళ్ళీ వేసేసాము. ఇంకా అక్కడ కడిగి ఉన్నాయి చూసారా, ఆ సామాన్లు తీసేటప్పుడైతే పటపట తీసేస్తాం కానీ సర్దేటప్పుడు ఉంది చూశారు, ఒక్కదాని మూత దొరకదు, ఒకదానికొకటి సంబంధం ఉండదు, వాటిని సర్దటం పెద్ద కష్టం అన్నమాట. ఇంకా బయట కౌశల్యమో అన్నీ సర్దుతుంది, క్యాన్లు మూతలు వేటికి వాటికి పెడుతుంటే ఇంకా దుర్గ తెచ్చి ఇచ్చేస్తుంది అనమాట. నేనేమో సర్దేసుకుంటూ ఉన్నాను. ఈరోజు ఎందుకో అసలు నాకైతే ఒంట్లో బాగాలేదు. ఈరోజు కూడా కాదు, తెల్లారి కూడా అలాగే ఉందన్నమాట. ఎప్పుడు వాళ్ళు ఎంత పని చేస్తారో నేను కూడా అంతే చేస్తాను. ఈసారి అయితే మాత్రం కొంచెం తగ్గే చేశానని చెప్పాలి, అంతైతే చేయలేదు. కాకపోతే ఇవన్నీ సర్దుకోవటం ఇవన్నీ మాత్రం వాళ్ళకి అర్థం కాదు, మనం సర్దుకోవాల్సిందే. ఆ రోజుకి ఆ వర్క్ అలా అయిపోయింది. ఇది తెల్లారనమాట, పొద్దున్నే తెల్లారేపాటికి లెగిచేస్తారు. ఇంకా ముందు రోజు కొన్ని మిగిలితే అవి కౌశల్య కడుగుతుంది, ఇతర సామాన్లు అవి కడుగుతుంది. దుర్గేమో బయట పక్క సన్సైడ్లు అవి దులుపుతుందనమాట. ఫస్ట్ రోజు వచ్చేసి బెడ్రూమ్స్ వంటగది మాత్రం పూర్తయిపోయింది, హాల్ మిగిలిపోయిందనమాట. ఇంకా తెల్లారి బయట అలాగే హాలు ఇవన్నీ కూడా శుభ్రంగా నీట్గా దులిపిచ్చేసుకున్నాను.
బ్రహ్మాండంగా ఎత్తున్నావు అసలు, తలకి టోపీ కూడా పెట్టుకొని
ఈసారి మాత్రం పని అంతా కూడా అంతే గందరగోళంగా సాఫీగా అయ్యిందే లేదనమాట.
సన్సైడ్ కూడా దులిపేస్తున్నావా?
ఇంకా ఈ వీళ్ళిద్దరూ కూడా శుభ్రంగా అంతా క్లీన్ చేసేసి ఇంకా వాళ్ళిద్దరూ తెల్లారి వెళ్ళిపోయారు సాయంత్రానికి.
ఆ, సరే కానీ
ఇంకా కర్టెన్లు అవి తగిలించుకోవటం ఉంటాయి కదా, ఆ కర్టెన్లు అవి తగిలించుకోవటానికి ఇంకా రెండు రోజులు టైం తీసుకున్నా అనమాట. ఈసారి నా పని అంతా అలా అయిందనమాట. ఇంకా వాళ్ళిద్దరూ పొద్దున్నే చెరువు పని చేస్తున్నారు కదా, ఇంకెక్కడైతే నేను బోండాలు వేస్తున్నాను ఆ రోజు వచ్చేసి. ఇంకా టిఫిను కాఫీ ఈ పని అయిపోతే మళ్ళీ మనకు ఒంటి గంట దాకా ప్రాబ్లం ఉండదు, పని ఎంతసేపు చేసుకున్నా కూడా. పోయిన సంవత్సరం కూడా యష్ బంగారం ఉన్నాడు అనమాట. ఇదే టైంలో డీప్ క్లీనింగ్ చేయించాను. మళ్ళీ ఈ సంవత్సరం కూడా అలాగే డీప్ క్లీనింగ్ చేయించుకున్నాను. మాకు చుట్టూ కొంచెం సిమెంట్ రోడ్లే అయినా కూడా దుమ్ము వస్తూనే ఉంటుందిలే, కానీ ఎప్పటికప్పుడు దులిపేస్తూనే ఉంటాము.
కింద నల్లగున్నాయి కదా రెక్కలు దుర్గా.
ఇంకా సంవత్సరానికి ఒకసారి మాత్రం సన్ సైడ్లు ఈ సామాన్లు అన్నీ కూడా ఇలా డీప్ క్లీనింగ్ చేయించుకోవటం అలవాటు అయిపోయింది.
ఆ, తడి చేసి ఇమ్మంటావా? ఎక్కు తొలిమెట్టు ఎక్కు.
ఇదివరకైతే సంవత్సరానికి రెండు సార్లు చేయించేదాన్ని. ఈ మధ్య కొంచెం సరిపెట్టుకొని ఎందుకులే అనవసరమైన పని ఎక్కువ చేయించుతున్నానేమో అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఇక ఒక్కసారే దులిపించుకుంటున్నాను అనమాట.
తలతల తల ఆడిపోవాలి.
మధ్య మధ్యలో కిటికీలు ఇవన్నీ మనం క్లీన్ చేసుకుంటూనే ఉంటాం కదా. ఇంకా ఫ్యాన్లకైతే మాత్రం అసలు కింద దుమ్ము కనిపించదు, కానీ పైన ఫ్యాన్ రెక్కలకు మాత్రం ఎంత దుమ్ము పడుతూ ఉంటుందో అవి కూడా మధ్య మధ్యలో నేను దులుపుతూనే ఉంటాను, కానీ దాని పరంగా అది పడుతూనే ఉంటుందన్నమాట. ఇంకా దుర్గ అయితే శుభ్రంగా చక్కగా స్టాండ్ ఎక్కేసి ఫ్యాన్లు అవి కూడా తుడిచేసిందనమాట. ఇంకెక్కడ వచ్చేసి బయట పక్క టైల్స్ తుడుస్తుంది అనమాట. నాకు అంతంత మాత్రానికి నచ్చవు, ఆ టైల్స్ కూడా శుభ్రంగా తుడిపించుకోవాలని ఉంటుంది. ఇంకా మనం ఇల్లు తుడుచుకునేది ఉంటుంది కదా, దాంతో తుడు దుర్గా అంటే కాదు ఉండండి అమ్మాయి గారు నేను ఐడియా చెప్తా అని చెప్పి ఈ మనం బూజు దులిపే కర్ర ఉంటుంది కదా, దానికి క్లాత్ పెట్టి తడి క్లాత్ తుడుస్తుంది అనమాట.
ఇంకా అత్త దులపటం పూర్తయిపోయింది. ఇంకెక్కడ ఇల్లు కూడా కడిగేస్తున్నారనమాట ఇద్దరు.
బజార్ ఎక్కిందని నేను మాత్రం జడేసుకునేదాన్ని
తీయను నేను.
అంటుంది. కుర్చీ తెచ్చానా మామగారు?
ఆ,
ఎల్రా చంద్రాడు ఆటోలు ఉంటావా?
సరే బాయ్.
బాయ్ కౌసల్య.
ఆ, ఆ, ఒకటి.
ఆటోలు ఉంటాయా? ఏదైతే
ఆ, సరే.
ఎదురైతే దించుతారులే.
ఆ, సరే వెళ్ళు.
సరే.
ఆ, సరే చేస్తాలేండి.
ఇంకా అలా సాయంత్రానికి ఇంకా ఆరు దాటిన తర్వాత అయితే కౌశల్యకి ఆటోలు అవి ఇబ్బంది పడుతుందని చెప్పి కౌశల్య వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇంకా దుర్గ ఇంకా కొంచెం పనులుంటే అవన్నీ చూసేసుకొని ఇంకా తను కూడా వెళ్ళిపోయిందనమాట. ఇది ఒక రెండు రోజుల తర్వాత ఇంకా అమావాస్య వచ్చింది కదా, ఆదివారం అమావాస్య రోజు ఇంక గుమ్మడికాయలు కడదామని చెప్పి గుమ్మడికాయలు అయితే తెప్పించాను. ఇంకా మాకు కిందొక్కాయ పైన ఒక కాయ కడదామని చెప్పి రెండు కాయలు తెప్పించాను అనమాట. ఇంక ఇక్కడ మా వారు వచ్చేసి ఎవరమైనా సరే మంచిగా బూడిద గుమ్మడికాయలు బూడిద పట్టినవి తెచ్చుకుంటాము దిష్టికి కట్టడానికి. మనకి బూడిద పట్టకపోతే కాయ తొందరగా పాడైపోతుంది, పచ్చిగా ఉండి కుళ్ళిపోతుందని. ఇంక ఈ వాటిల్లో కూడా ఫ్రెష్ కాయలు చూసారనమాట మా వారు. ఇంకా మంచిగా ఉన్నాయి, బూడిద పెట్టినవి ఏందో మంచి ఫ్రెష్గా లేవు చిన్న అని చెప్పి సరిగా బూడిద అయితే పట్టలేదనమాట. ఇంకేం చేస్తాం, చేసేది ఏం లేదు, మళ్ళీ ఆ కాయలు తీసుకెళ్ళి ఇవ్వమన్నా ఇవ్వరు. ఇంకా సర్లే అని ఇంకా పసుపు రాసి కుంకుమ బొట్లు అవి అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ మా వారిని ఇంకా గుమ్మడికాయలు అయితే తగిలించమంటున్నాను అనమాట. ఇంకా తను తగిలించడానికి పట్టుకు వెళ్తున్నారు. ఈ గుమ్మడికాయ మాత్రం దిష్టికి ఏమో నాకు తెలియదులే కానీ ఈ గుమ్మడికాయ లేకపోతే మాత్రం నాకు ఏంటో పిచ్చి పిచ్చిగా అనిపిస్తుంది. ఇంటి ముందు ఎప్పుడూ కూడా గుమ్మడికాయ తగిలిచ్చుంటే మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఏంటో అదొక సెంటిమెంట్ లాగా అయిపోయింది గుమ్మడికాయ కట్టడం. ఇదిగోండి చక్కగా మా వారైతే పైన గుమ్మడికాయ తగిలిచ్చేశారు. ఇంకెక్కడ వచ్చేసి ఇంక ఈ కాయ పైన తగిలిద్దామని చెప్పి పైకి తీసుకువెళ్ళామన్నమాట. ఇంకా పైన కూడా ఇంకా మా వారికి ఏదో కొంచెం ఇబ్బందిగా ఉంది తగిలించడానికి. ఇంకా మా పక్కన సాంబా అని రెంట్కుండే అతన్ని పిలిస్తే ఇంకా అతనైతే ఇంకా తగిలిచ్చాడు అనమాట. ఇంకా వర్షం వచ్చేలాగా మబ్బట్టుంది. ఎప్పుడు నేను ఇల్లు దులిపించుకున్నా కూడా వర్షం పడాల్సిందే. ఇంక ఇల్లు దులిపించుకున్న రోజైతే వర్షం పడింది కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి తను కట్టాడు. ఇంక ఈ కొసలు ఉన్నాయంట, అవి కట్ చేయటానికి ఎక్కారనమాట. ఇంక ఇక్కడ పైన వర్క్ చేసే దగ్గర కూడా గుమ్మడికాయ తగిలించుకున్నాం. ఇక్కడ చూడండి మీకు ఒక పిట్ట కనిపిస్తుంది. ఈ పిట్ట ప్రతిరోజు నైట్ వచ్చేసి అక్కడ షెల్టర్ తీసుకుంటుందంట. మేము నైట్ ఉంటాంలే కానీ మేము ఉన్నంతసేపు అయితే మరి రాదు, ఆ తర్వాత ఎప్పుడు వస్తుందో తెలియదు అనమాట. మా పక్కన తేజ చెప్తుంది రోజు ఉంటుంది అక్క, అది ఇప్పుడు కాదు చాలా ఏళ్ల నుంచి వచ్చి అక్కడ కూర్చుంటుంది అని చెప్తుంది అనమాట. పొద్దున్నే వెళ్ళిపోతుందంట. భలే ముచ్చట అనిపించింది అనమాట. పోన్లే మన ఇల్లు కూడా దానికి షెల్టర్ ఇస్తుంది కదా అని చెప్పి. ఇంకా ఆ తర్వాత ఇంకా కర్టెన్లు అవి తగిలిస్తున్నాం అనమాట.
ఇంకా కర్టన్లు ఇవన్నీ డెకర్ అయ్యి ఉంటాయి కదా గుమ్మాలకు పెట్టుకునేవి, అవన్నీ కూడా ఇంకా తగిలిచ్చేస్తున్నాము. ఇది కూడా పెద్ద పనిలాగే ఉంటుంది, కనీసం ఒక గంట అన్న పడుతుంది అనమాట. ఈ కర్టన్లు కూడా అంతే, తీసేటప్పుడు పటాపటా తీసి పడేస్తాం కానీ ఇంక ఇవన్నీ కూడా మళ్ళీ ఇది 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 అని సెట్ చేసుకునేసరికి తల ప్రాణం తాక్కొస్తుంది అనమాట. నాకైనా మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా మా వారు హెల్ప్ చేస్తారా అనుకోవటమే కానీ ప్రతిదీ కూడా నేను చెప్పాల్సిందే, ఇది ఇది కాదు ఇది ఇది అని ఒక్కోసారి అనిపిస్తుంది. అసలు ఎందుకు చెప్తానా దీనికి, నేనే చేసేసుకుంటూ పోయే కాడికి అనిపిస్తుంది అనమాట. మనకు అదొక ఆనందం అనమాట. వాళ్ళు మనల్ని ఇసుకిస్తారు, మనం వాళ్ళని ఆ రకంగా ఇసుకిస్తాము. ఇంక ఇక్కడ పైన ఇది తగిలించడానికి కష్ట కష్టాలు పడుతున్నాము. అదైతే తగిలించడం ఇద్దరికి అవ్వలేదు, ముందు ఇద్దరం చెరికాసేపు ట్రై చేసాము. ఇంకా అదేమో పడిపోతూ ఉంది. ఇంకా లాభం లేదులే, రేపు స్టాండ్ తెచ్చుకొని తగిలిద్దాంలే అని చెప్పాను. ఇంకెంతసేపు ట్రై చేసినా కూడా ఇక అది అవ్వలేదన్నమాట. నేను ట్రై చేసినా మా వారు ట్రై చేసినా సరే తర్వాత ఊరికే చిన్న ఐడియాతోటి తగిలిచ్చేసాను. అదే చెప్తున్నా అనమాట. ఇక్కడ మీకు వచ్చేసి ఇల్లు అయితే అంతా అన్నీ కూడా సర్దేసుకున్నాము, నీట్గా అయిపోయింది. ఇది మళ్ళీ తర్వాత రెండు రోజుల తర్వాత మరి మీకు ఇల్లు దులుపుకున్న తర్వాత ఎలా ఉంది ఏంటి అన్నదైతే ఒకసారి చూపిస్తాను కదా, అందుకోసం అని చెప్పి ఈ క్లిప్ తీసాను అనమాట. ఇదిగోండి అంత టైల్స్ అవి అంతా మంచి నీట్గా ఉన్నాయి. ఇంక ఈ డోర్ వచ్చేసి మనకు మంచిగా టేక్ డోర్ కదా, పాలిషింగ్ చేసి ఉంటుంది. ఎప్పుడూ నీట్గా ఉంటేనే ఈ డోర్ అందంగా ఉంటుంది. ఈసారి కొంచెం హడావిడి అయిపోయింది అనమాట, లాస్ట్లో తుడిచారు ఈ డోరు. నేను మళ్ళీ ఒకసారి తుడుచుకోవాల్సి ఉందన్నమాట డోర్ వచ్చేసి. ఇదిగోండి ఇంకంతా కూడా ఇలా నీట్గా కర్టెన్లు అవి తగిలిచ్చేసుకున్నాము. ఇక్కడ సోఫాలు ఉంటాయి కదా, ఈ సోఫాల మీద కవర్లు మాత్రం అసలు వేయట్లేదు. యష్ బంగారం హన్షు వచ్చినప్పుడు తీసేసాము, మళ్ళీ తర్వాత యష్ వచ్చినప్పుడు ఇంకా అప్పుడు తీసేసాను. ఇంక ఇప్పుడు అసలు వేయటం లేదు, ఎందుకంటే ఇంట్లో మా అమ్మ ఉంటారు, మా మామయ్య వస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళిద్దరూ అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఇంకా కవర్లు కింద పడుతూ ఉంటాయి అన్నమాట. మా అమ్మ ఇంకో సోఫాలేమో పడుకొని టీవీ చూస్తూ ఉంటుంది, అప్పుడు ఆ కవర్ అంతా కూడా ఒక దగ్గరకు వస్తుంది. ఇంకా ఎందుకులే ఈ కవర్ లేకపోతే ఏం పోయిందని చెప్పి ఇంకా కవర్లు అయితే అసలు వేయటం మానేసా అనమాట. ఇదిగోండి స్టీల్ సామాన్లు కొట్టు పెట్టుకోవచ్చు, ఇందులో అన్నీ ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మీకు బూందీ లడ్డు అనమాట. ముందు రోజు ఆర్డర్ ఉంటే ఇంకా అది చేసి ఇచ్చాము. ఇంకా లడ్డు మిగిలినవి నాలుగు ఉంటే కిందకి తీసుకొచ్చాను, అవే మీకు చూపిస్తున్నా అనమాట. ఇక్కడ వచ్చేసి డైనింగ్ టేబుల్ దగ్గర ఇక్కడ కూడా అంతే, అన్నీ కూడా ఇంతకుముందు గాజు సామాన్లు ఉండేవి, అవన్నీ తీసేసి ఇంక ఏవైతే వాడుకుంటానో అవి పెట్టాను అనమాట. అవన్నీ సర్దేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి యష్ బంగారం పాండా అనమాట.
ఈ పాండాన్ని చూస్తే పట్టుకున్న వాడిని పట్టుకున్నట్టే ఉంటుందన్నమాట నాకు. నాకు మా మనవాళ్ళు ఇద్దరు కూడా చెరొకటైతే వాళ్ళ జ్ఞాపకంగా అవి పట్టుకుంటే నాకు వాళ్ళని పట్టుకున్న ఫీలింగే వస్తుందన్నమాట. ఇదిగోండి ఇంకా నా చీరలు సర్దుకున్నాను, ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. ఇంతకుముందు చాలాసార్లు చూపించాను కదా అని చెప్పి స్పీడ్ స్పీడ్గా లాగిచ్చాను అనమాట వీడియో వచ్చేసి. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఇంక ఈ బెడ్రూమ్లో కూడా ఈ బెడ్రూమ్లో అయితే ఎక్కువగా అన్నీ మౌని బట్టలే ఉంటాయండి. మా అమ్మ బట్టలు, మౌని బట్టలు, మా అమ్మాయి ఒక రెండు షెల్ఫ్లే ఉంటాయిలేండి. ఇంకా మౌని అయితే మాత్రం అన్ని కవర్లలో పెట్టేసి ఉంటాయి. మా చిన్ను ఏమో ఒక సూట్ కేసుకు ఉంటాయి, కొన్ని చాలా వరకు తను తీసుకువెళ్ళిపోయింది. ఒక సూట్ కేసుకు మాత్రం తన చీరలు ఉంటాయి, అది పైన సన్సైడ్ మీద ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇటు పక్క ఈ కనిపిస్తున్నాయి చూసారా, ఇది వచ్చేసి యశ్ హంచు బంగారం బుల్లెట్ బండి లాంటిది అనమాట. అదన్నీ ఇరిగిపోయినా సరే వాడి గుర్తుగా అలాగే ఉంచుకున్నాను. ఇదిగోండి చూసారా, ఈ కవర్లన్నీ మౌని, ఈ చీరలన్నీ ఎప్పుడు కట్టుకుంటారో ఏమో ఈ పిల్లలు. చీరలు మాత్రం కొంటారు, వాటిని వాడరు అనమాట, కట్టుకోరు. ఇదిగోండి ఈ బాటిల్ వచ్చేసి హంచు బంగారాన్ని. ఈ బాటిల్ పట్టుకుంటే నాకు హంచు బంగారాన్ని పట్టుకున్నట్టే అనిపిస్తుంది అనమాట. నాకు ఎప్పుడన్నా తను బాగా గుర్తొచ్చినప్పుడు వెళ్ళి ఆ బాటిల్ని పట్టుకుంటాను.
అదండి, ఈసారి ఇల్లు అయితే ఇలా క్లీన్ చేసుకున్నాను. మరి మీకు ఎలా అనిపించింది ఏంటన్నది కమెంట్ చేయండి. Thank you for watching.